బాగా చదువుకొని మన తల్లిదండ్రుల పేరు, మన పాఠశాల పేరు, మన గురువుల పేరు, మన మండలం పేరు, జిల్లా పేరు, రాష్ట్రం పేరు, దేశం పేరు నిలబెట్టాలని కోరుకుంటూ, చదువే జ్ఞానం, చదువే ధైర్యం, చదువే లక్ష్యం, చదువే గమ్యం. చదువే జ్ఞానం, చదువే ధైర్యం, చదువే లక్ష్యం, చదువే గమ్యం. పాఠశాలలోనే బ్రతుకును తీర్చిదిద్దుకుందాం. చదువులమ్మ ఒడిలో మన భవిత మార్చుకుందాం. పాఠశాలలోనే బ్రతుకును తీర్చిదిద్దుకుందాం. చదువులమ్మ ఒడిలో మన భవిత మార్చుకుందాం. కష్టాలనైనా కన్నీళ్ళనైనా కడతేర్చేది చదువేరా, కల నెరవేర్చేది బడియేరా. చదువే జ్ఞానం, చదువే ధైర్యం, చదువే లక్ష్యం, చదువే గమ్యం. పాఠశాలలోనే బ్రతుకును తీర్చిదిద్దుకుందాం. చదువులమ్మ ఒడిలో మన భవిత మార్చుకుందాం. బడి అంటే జైలు అని భయమెందుకు లేవో నేస్తం. బడి అంటే అమ్మఒడి, అది బాధల బందీ లేని గుడి. బెరుకును వదిలి పరుగున కదలి ఆట పాటలతో చదివేద్దాం, అక్షర జెండా ఎగరేద్దాం. చదువే జ్ఞానం, చదువే ధైర్యం, చదువే లక్ష్యం, చదువే గమ్యం. పాఠశాలలోనే బ్రతుకును తీర్చిదిద్దుకుందాం. చదువులమ్మ ఒడిలో మన భవిత మార్చుకుందాం. పేద ధనిక భేదాలు చదువుకు లేనే లేవురా. ఏకాగ్రతతో సాధన చేస్తే చదువు మన సొంతమవ్వునురా. చదువుతో అంబేద్కరుడెన్నో వడిదుడుకులనెదిరించాడు. భారత రాజ్యాంగాన్ని రాసి బాబాసాహెబు అయ్యాడు. చదువే జ్ఞానం, చదువే ధైర్యం, చదువే లక్ష్యం, చదువే గమ్యం. పాఠశాలలోనే బతుకును తీర్చిదిద్దుకుందాం. చదువులమ్మ ఒడిలో మన భవిత మార్చుకుందాం, మన భవిత మార్చుకుందాం, మన భవిత మార్చుకుందాం.
అందరూ కూడా మరొక్కసారి తమ కరతాళ ధ్వనుల ద్వారా విద్యార్థిని ఆశీర్వదించాలని కోరుకుంటున్నాం.